సినిమా స్టంట్ మాస్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సమావేశం గురువారం రాత్రి nellore నగరంలోని స్థానిక రేబాల లక్ష్మీ నరసింహారెడ్డి పురమందిరం నందు 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా సినిమా స్టంట్ మాస్టర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. ఈ వర్గానికి గౌరవ అధ్యక్షులుగా అమరావతి కృష్ణారెడ్డి, అధ్యక్షుడిగా వేగూరు ఆదినారాయణ, ఉపాధ్యక్షురాలు వెంకట సుకన్య, సెక్రటరీగా శ్రీకాంత్, ట్రెజరర్గా వెంకట కృష్ణయ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ రానున్న రోజుల్లో nellore లో సినిమాలు షూటింగ్లు ఎక్కువగా జరిగే అవకాశం ఉందని, ఇటువంటి సమయంలో ఎటువంటి అసోసియేషన్ ఏర్పాటు చేయడం ముదావహమన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్ ఖాన్, భాస్కర్, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నేను nellore జిల్లా సినిమా స్టంట్ మాస్టర్గా ఎంపికైనందుకు సంతోషిస్తున్నాను. ఇక మీదట అసోసియేషన్ ద్వారా నిర్వహించే పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొని నా వంతు సహకారాన్ని అసోసియేషన్కి అందజేస్తాను. nellore జిల్లాలోని పలువురు సినిమా స్టంట్ మాస్టర్స్ అసోసియేషన్ అభివృద్ధికి నా శాయశక్తుల అందరం చేయి చేయి కలిపి ఐకమత్యంగా ముందుకు సాగి అసోసియేషన్కు మంచి పేరు తీసుకువస్తాము. కమిటీ పెద్దలు నిర్ణయించిన మేరకు అన్ని మంచి అంశాలకు ఆమోదం తెలిపి తద్వారా ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతాము. మన nellore జిల్లా సినిమా స్టంట్ మాస్టర్స్ అసోసియేషన్ను రాష్ట్రంలోనే అత్యున్నత ప్రమాణాలు కలిగిన అసోసియేషన్గా తీర్చిదిద్దడమే పవిత్ర లక్ష్యంగా ముందుకు సాగుతామని దేశభక్తితో సామాజిక
ఒక మెసేజ్ ఇవ్వాలని ఆదినారాయణ గారు చాలా కష్టపడి ఒకసారి చెప్పట్లో. మాకు పరిచయమైనప్పటి నుంచి మాతో పాటు 20 కళాశాల ఉంది. తను సమాజానికి ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో మాతో జర్నీ చేసి.
20 కళా సంఘాలతో అందరికీ ఆత్మీయుడు ఆదినారాయణ గారు. వేదిక మీద ఉన్న మేడం సుకన్య గారు, రాజకీయ నాయకురాలు, వారు ఈరోజు రావటం వారిని అభినందిస్తాను. అలాగే మా కళా సంఘానికి పెద్ద సుధావాణి గారు, వారు కూడా వారు రావటం చాలా సంతోషం. అలాగే సినిమా అసోసియేషన్ సభ్యులందరూ రేమో చప్పటితో ఒకరిని అభినందించాలి. కేరళలో వారు ఊరైనా కూడా ఇదే నా ఊరని చెప్పి ఇక్కడ ఓణం ఫంక్షన్ చేయడం, మనతో పాటు ఉండటం, స్నేహానికి మారు పేరు, న్యాయానికి మారు పేరు మలయాళ అసోసియేషన్ సభ్యులు వారి థామస్ గారిని అలాగే మురళీ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అలాగే తల్లిదండ్రులు నాకు తెలిసి చాలామంది తక్కువ వచ్చారు. ఇప్పుడు వేసిన పిల్లలు అందరూ కూడా కరాటే చేశారు, చాలామంది అమ్మాయిలు, శిష్యులు వీళ్ళందరూ కూడా నిజంగా ఎంత చక్కగా ఆ ఫైట్ చేయటం అనేది ఈ నేల మీద చేయటం చాలా కష్టమండి. ఇసుకలో చేయటం అంటారు కానీ దాని మీద అమ్మాయిలు చాలా చక్కగా కళ్ళకి గంతలు కట్టుకొని ఇవన్నీ చేయటం వారు ప్రత్యేకంగా చప్పటితో వాళ్ళు అభిప్రాయం కోరుకుంటారు. అలాగే ఆదినారాయణ గారు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ శిష్యుల ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చి ఒరిజినల్గా ఎలా రక్షించుకోవాలి అని ఆ ఫైట్ చేయటం కానీ, దాన్ని న్యాచురల్గా ఆదినారాయణ గారు కొద్దిగా హైట్ లేరు కానీ మన అల్లు అర్జున్ లాగా బాగా ఫైట్ చేశారు. కొంచెం హైట్ ఉంటే బాగుండేది, చాలా చక్కగా చేశారు. అలాగే తల్లిదండ్రులు అందరూ కూడా బిడ్డల్ని చదువుకోవాలి. చదువు జీవితానికి చాలా అవసరం. చదువు లేకపోతే జీవితం లేదు. కానీ చదువు కంటే ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కావాలంటే మనం ఏం చేయాలి? ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి. వ్యాయామం అంటే ఏంటి? కరాటే. మేము చిన్నప్పుడు బాబు కాదు కలెక్టర్ ఆఫీస్ కాడ, అప్పుడు బ్రూస్లీ సినిమా రిలీజ్ అయింది. ఏమో క్రేజ్, అబ్బా బ్రూస్లీ ఎగరాలరా, ఏడ గోడ చూసి కొట్టేవాడు మేము ఎక్సర్సైజ్. అప్పుడు బాబు గారి మాస్టర్ మాకు చాలా విద్యలు నేర్పించాడు. ఆ రోజు చేయబట్టే ఈనాటికి ఏ జబ్బు లేకుండా, షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ లేకుండా సంతోషంగా ఉన్నామంటే ఆ రోజు మేము కరాటే చేయబట్టే. అంటే ఆ విధంగా మేము కష్టపడ్డాం కాబట్టి ఈరోజు ఆరోగ్యంగా ఉన్నాం.
And thank you sir. అదేవిధంగా అమరావతి కృష్ణారెడ్డి సార్తో పాటు ఉన్నటువంటి 25 కళా సంఘాల కన్వీనర్స్ అందరూ కూడా, and Haribabu sir and Aamir Jan sir, Harinath Reddy sir and Kosu Ratnam sir, and ఇక్కడ ఉన్నటువంటి Bhaskar sir and next Remo sir and cinema association సంబంధించినటువంటి మిగతా అన్ని అసోసియేషన్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you sir. And అదేవిధంగా మాకు ఈ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేసినటువంటి second part students and students తరపున వచ్చినటువంటి పేరెంట్స్ అందరికి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. సో ఈ యొక్క స్టంట్ మాస్టర్ని పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ సినిమా ట్రెండింగ్ జరుగుతుంది మన nellore లో. సో కాబట్టి నేను నేర్చుకున్న ఆర్ట్తో నేను ఎంతో కొంత ముందుకెళ్ళాలి. సో నలుగురికి ఇక్కడ nellore లో ఉన్నటువంటి కొంత ఫైట్స్ నా వంతు నేను చేయగలగాలి అని నాకున్న ఆర్ట్తో ముందుకెళ్ళాలన్న ఉద్దేశం. అండ్ సార్లందరూ సపోర్ట్ తీసుకొని, అండ్ అదేవిధంగా నా దగ్గర ఉన్న స్టూడెంట్స్కి ఫిజికల్లీ మెంటల్లీ నేను హెల్త్ని ఇవ్వాలి సో అన్న ఉద్దేశంతో నేను ఇది స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో తక్కువ ఫీజుతో కొంతమంది ఫ్రీగా కూడా చెప్తున్నాను.